Hi hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే మేము శిల్పారామంకి అయితే వచ్చేసాం. శిల్పారామం అనేది హెచ్వైడిలో ఒక మంచి విజిటింగ్ ప్లేస్గా గుర్తింపు పొందిందనమాట. ఇదైతే ఎంట్రన్స్ ఇక్కడ. ఇక్కడైతే ఆన్లైన్ టికెట్ అయితే తీసుకోవాలి. మేమైతే 2 ఆన్లైన్ టికెట్లు అయితే తీసుకున్నాము. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ చాలా కష్టపడి 2 టికెట్స్ బుక్ చేశాడు. లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఆంటీ గారు అయితే ఒక మొబైల్తో ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకో మొబైల్తో మా టికెట్స్ స్కాన్ చేశారు. ఎంటర్ అయిన వెంటనే మనకైతే వినాయకుడి దర్శనం అయితే జరుగుతుంది. వినాయకుని దీవెనలు పొంది మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. లోపలికైతే వెళ్తుండగా మాకైతే లెఫ్ట్ సైడ్ అయితే పార్క్ కనిపించింది ఫ్రెండ్స్. పార్క్లో అయితే ఎలో లేదు, మొక్కలను కూడా టచ్ చేయనివ్వట్లేదు. టచ్ చేస్తే 500 ఫైన్ అని చెప్పేసి బోర్డు పెట్టేశారు. ఇక్కడికైతే మ్యాక్సిమం లవర్స్ అయితే విజిట్ చేస్తారు, కబుర్లు చెప్పుకుంటారు కాలేజ్ బంక్ కొట్టించేసి. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం మీరైతే ఈవినింగ్ రావడానికి ట్రై చేయండి. మనకి పార్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎలో చేస్తే మస్తు ఉండేది, పిల్లలు మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళు పార్క్లో. కానీ ఎలో లేదంట. మ్యాక్సిమం ఇప్పుడైతే పిల్లలే కనిపిస్తున్నారు నాకైతే, కపుల్స్ అయితే కనిపించలేదు. ఓకే అనుకుంటూనే ఒక కపుల్ అయితే కనిపించారు. అయిపోయినట్టుంది విజిటింగ్ మొత్తం, వెళ్ళిపోతున్నారు వాళ్ళైతే. ఇక్కడైతే గులాబ్ మొక్కలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి గులాబ్ మొక్కలు. అద్భుతంగా ఉంది ఇక్కడ గ్రీనరీ. ఇక్కడ ఒక ఫ్యామిలీ కనిపించింది మనకి, వాళ్ళు మన్నే చూస్తున్నారు వీడియో తీస్తున్నామని చెప్పేసి. ముందుకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ పార్క్ రావాలంటే చాలా ఓపికని కూడగట్టుకొని రావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా విశాలమైన ప్లేస్ అనమాట. తిరిగి తిరిగి మనకైతే కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తాయి. చాలా మంది అలసిపోయి తిరిగి వస్తున్నారు. చూడండి, ఒక ఆంటీ అయితే ఓపిక లేక నడుచుకుంటూ వస్తుంది. పిల్లలు కూడా అలసిపోయారు బాగా. చూస్తున్నారు కదా, ఇక్కడ హట్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఉంది. సరే ఏంటో చూద్దాం ఒకసారి వెళ్ళి. ఇద్దరు బామలు పాపం ఎలా తిరిగారో ఏమో, కాలు నొప్పి వస్తున్నట్టుంది. విశ్రాంతి తీసుకుందాం అని చెప్పేసి బ్యాగ్స్ అక్కడ పెట్టేశారు వాళ్ళు. ఓకే, మనమైతే ఇక్కడ ఐటమ్స్ అయితే చూద్దాం. మొత్తం పింగాణి ఐటమ్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇక్కడ ఐటమ్స్. స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇది ఇంకొక షాపు. ఇక్కడ కూడా ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఏమైనా కావాలి అంటే మనీ మాత్రం గట్టిగా తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఐటమ్స్ కిరాకున్నాయి అన్నమాట. ఇక్కడ కాస్ట్లీ కూడా ఉంటాయి. పిగ్ ఆకారంలో గల ఒక గల్లా గురుగు, అది క్యూట్గా ఉంది. కప్స్ ఉన్నవి. దేవుడి విగ్రహాలు, కప్స్, జాడీలు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలి అంటే విజిట్ చేసినప్పుడు వచ్చినప్పుడు కొనుక్కోండి. ఇక్కడ బోటింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. విజిట్ చేసినప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొని రండి, చాలా ఎంజాయ్ చేస్తారు బోటింగ్ మీద. ట్రై చేయండి. ఇక్కడైతే కపుల్స్ ఇద్దరు కూర్చున్నారు. ఇంకొక మరొక జంట. అది బోటింగ్ ఎంట్రీ పాయింట్ అది. మళ్ళీ మేము పక్కన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఫైనల్గా మనమైతే మైనం బొమ్మల దగ్గరికి అయితే వచ్చేసాం. మన తెలంగాణ పండుగ అయినటువంటి బోనాల పండుగ సాంప్రదాయాన్ని ఈ బొమ్మల్లో చూపిస్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ కుమ్మరి ఇల్లు అని చెప్పి మెన్షన్ చేశారు. కుమ్మరి కుండలు ఎలా తయారు చేస్తారు, ఎలా ఉంటుంది అని. ఇక్కడ ఒక ఇద్దరు ఆంటీలు మంచిగా ఆరాంసే కూర్చొని వడ్లు చెరుగుతున్నారంట. ఒక తాతేమో మంచిగా చైర్ మీద కూర్చున్నాడు. ఇద్దరు పిల్లలు మంచంలో కూర్చొని ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. బొమ్మలు మాత్రం ఎక్సలెంట్గా క్రియేట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కనే రైతన్న బొమ్మ ఉంటే అందులో మా ఫ్రెండ్ హెడ్ని అయితే అటాచ్ చేశాడు. పిక్ అయితే తీయమంటే తీశాను, బాగా వచ్చింది పిక్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు. నెక్స్ట్ ఆంటీ బొమ్మ ఉంటే అందులో హెడ్ని అటాచ్ చేయమంటే చేయను అని చెప్పి సిగ్గుపడుతున్నాడు. లాస్ట్లో ఉన్న బొమ్మకైతే వెళ్ళాడు. అక్కడ పిక్స్ అయితే దిగాము, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ కమ్మరి పని విధానం అని చెప్పేసి ఒక నలుగురు అయితే వర్క్ చేస్తున్నారు. అటు సైడ్ ఒక ముగ్గురు వ్యవసాయం పనులు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. వ్యవసాయం పనులు చేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి గుడిసెలు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి తాత సిగ్గుపడుతున్నాడు అనుకున్నాను అలికి, కానీ తాత ఏదో వర్క్ చేస్తున్నాడు, ఏదో తొక్కుతున్నాడు మిషన్ని. ఏం వర్క్ అని చెప్పేసి బోర్డు అయితే చూశాను. బోర్డు వచ్చేసి ఇత్తడి పాత్రల తయారీ విధానం అంటది. ఇక్కడ బొమ్మలు, కొండపల్లి బొమ్మలు అని చెప్పేసి తయారు చేస్తారంట వీళ్ళు. ఆంటీ అయితే పూజ చేస్తున్నారు. ఇది వచ్చేసి నేతవారి ఇల్లు అంట. బట్టలు తయారు చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఇక్కడ వ్యవసాయం పని, అరక. బాబు మంచి క్యూట్ ఉన్నాడని చెప్పి క్యాప్చర్ చేశాను. ఇక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్, దేవుడి విగ్రహాలు కనుక. పక్కనే ఒక గుడిసెలాగా ఉంది, లోపలికి వెళ్ళాము. గిరిజన జీవన శైలి అని చెప్పేసి లోపల చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. గిరిజనులు ఎలా ఉంటారు, వాళ్ళ జీవన శైలి ఏంటి అని చెప్పేసి ఇందులో చూపించారు. బాగున్నాయి బొమ్మలు. మీరు మ్యాక్సిమం నైట్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. నైట్ అయితే లైటింగ్ బాగా ఎక్కువ ఉంటుంది, మస్తు ఉంటాయి బొమ్మలు, చూడ్డానికి బాగుంటుంది అనమాట. ఇదంతా గిరిజనుల జీవన శైలి.
సరే అని బయటకు వస్తే ఇక్కడ గంగిరెద్దు ఒకటి కనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ హరిదాసులు ఉన్నారు. రైట్కి ఒక లుక్ వేయగానే మనకైతే విలేజ్లో కనిపించే మార్కెట్ అయితే కనిపించింది. ఇక్కడ ఆంటీ ఆలుగడ్డలు, వంకాయలు, బీరకాయలు ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. ఆంటీ మెడలో బంగారం బాగుంది. బీరకాయలు అమ్మి సంపాదించినట్టుంది గోల్డ్ని. పక్కన ఆంటీకి వ్యాపారం లేక పాపం తాతకు లైన్ వేస్తుంది. చూడండి ఎలా చూస్తుందో తాతకెళ్ళి. ఇక్కడైతే చిలక జ్యోతిష్యం జరుగుతుంది. చిలక బయటికి రానంటుంది ఫ్రెండ్స్ జ్యోతిష్యం చెప్పడానికి. ఇక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి. ఇంకా రకరకాల బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళు ఏదో ఐరన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఏదో గుడిసె ఉంది. గుడిసెలో కూడా ఏదో వర్క్ చేస్తున్నారు వీళ్ళు. వడ్రంగి పని అంట. అందరి కుల వృత్తుల్ని ఇక్కడైతే చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఏదో మెటల్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇత్తడి అనే రాగో తెలీదు, కానీ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఎగ్జిబిషన్ లాగా పెట్టారు ఇవి. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదైతే ఒక కళామందిరం లాగా ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రాంలు అలాంటివి జరిగితే కూచిపూడి నృత్యాలు అట్లాంటివి అందులో చేస్తారు. ముందుకైతే వెళ్ళిపోతున్నాం మేము. అది వచ్చేసి గెస్ట్ హౌస్ అంట ఫ్రెండ్స్. ఇందులో అయితే ఫుల్గా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చేపలు కనిపిస్తున్నాయి. చాలా రకాలు ఉన్నాయి చేపలు ఇందులో. ఫుడ్ వేస్తాయని చెప్పేసి ఈ ఒడ్డుకొచ్చి ఉన్నాయి. ఇందులో బాతులు కూడా ఉన్నాయి. వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మేము ముందుకైతే వెళ్ళిపోతున్నాం.
తీసుకో అబ్బా, ఫ్లోట్ తీసుకో కృష్ణుడి దగ్గర నుంచి.
నీళ్ళు తోడే విధానం.
కృష్ణుడు కాస్త
ఇట్లా పోతానే ఉంటారా?
లేదు పోనీ అట్లా. ఇంతకుముందు ఉండేది వాటర్ ఫ్లోటింగ్ ఉండేది, పైకి వెళ్ళేటోళ్ళు.
గోపికలది దొబ్బేసిండు, చీరలు దొబ్బేసి పైన కూర్చున్నాడు.
అదే శ్రీకృష్ణుడు కొంటె కృష్ణుడు అయిపోయిండు. ఎవడు
చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇక్కడైతే ప్లేయింగ్ జోన్ అవుతుంది ఫ్రెండ్స్. ఉయ్యాలలు, జారుడు బండలు చాలా చాలా ఉన్నాయి. చిన్నప్పుడైతే ఇలాంటి బండల మీద మేము కూడా ఆడుకునే వాళ్ళం. మస్తు క్రేజీగా ఉండే ఈ గేమ్స్. ఇక్కడైతే పెద్దవాళ్ళని అయితే ఉయ్యాల మీద కనుక ఎక్కనివ్వరు ఫ్రెండ్స్. ఓన్లీ చిన్నపిల్లలు మాత్రమే ఆడుకోవాలి వాటితోటి. పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయితే సెక్యూరిటీ గార్డ్ వెంటనే విజిలేస్తాడు. చిన్నపిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు ఆడుకుంటూ. ప్లేయింగ్ జోన్ ఆపోజిట్లోనే బర్డ్స్ ఎగ్జిబిషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రకరకాల బర్డ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇది సిల్వర్ నెమలి అని చెప్పేసి ఇక్కడ ఏదో ఉంది. రకరకాల పక్షులు అయితే ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. విజిట్ చేయండి, సూపర్ ఉంటాయి ఇవి. ఎక్కడ చూసుంటారు నాకు తెలిసి మ్యాక్సిమం ఈ రకమైన పక్షిని. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను దీన్ని. 2 కలర్స్ 3 కలర్స్లో ఉంది friends, black, white and red. బాగుంది పక్షి.
ఇయ్యే కొట్టే
బాగుంది.
ఒంటి చూపిస్తా, ఇటు తిరుగు, ఇటు తిరుగు, తిరుగు ఇటు. బ్యాగ్ చూపిస్తావు.
ఇక్కడైతే సంథింగ్ ఏదో పేర్లు అయితే రాస్తున్నారు. మా ఫ్రెండ్ కీ చైన్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ ఒక పేరు కనిపిస్తే మా ఫ్రెండ్ చదవమని చెప్పి చెప్పాను. నోరుబోయిన వారి నిలయం అని చెప్పి చదివాడు, కానీ అది నారుబోయిన వారి నిలయం. సరే అని చెప్పేసి నవ్వుకొని ఇటు పక్కకు వచ్చేసి చూస్తే అక్కడ పెయింటింగ్ అయితే వేస్తున్నారు. ఆ చిన్న పాప చైర్లో కూర్చుంటే ఆ పాప ఫోటో అయితే వేస్తున్నాడు అనమాట. పెయింటింగ్ చాలా బాగా వేస్తున్నాడు అన్న. ఇక్కడైతే ఇద్దరు ఉన్నారు పెయింటింగ్ వేయడానికి.
పాప క్యూట్గా కదలకుండా కూర్చుంది, పెయింటింగ్ మంచిగా రావాలని చెప్పేసి. ఇటు సైడ్ ఇంకొక అన్న ఉన్నాడు. సరే అని చెప్పేసి వాటర్ ఫుల్గా అవుతుంటే వాటర్ బాటిల్ తెమ్మని మా ఫ్రెండ్కి చెప్తే వాటర్ బాటిల్ తీసుకొచ్చాడు. తాక్కుంటూ ఇక్కడైతే ప్లేస్ ఒకటి ఉంది స్టేజ్ లాగా, ఏదైనా షోలు జరిగితే అక్కడ చేస్తారనమాట. వాటర్ తాగేసాం, మళ్ళీ ముందుకైతే వచ్చేసాం. షాపింగ్ కాంప్లెక్స్లో అయితే ఉన్నాయి ఇక్కడ. సంథింగ్ ఏదో చైన్స్ ఉన్నాయి. లేడీస్ వేర్ అయితే చాలా ఉన్నాయి. లేడీస్తో వస్తే మాత్రం జాగ్రత్త, మనీ ఎక్కువ తెచ్చుకోండి. జేబులు అయితే పక్కా ఖాళీ అవుతాయి ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తే. ఇక్కడ మెటల్ ఐటమ్స్ అయితే మస్తున్నాయి ఇక్కడ, దేవుని విగ్రహాలు కనుక. ఇక్కడైతే వుడ్తో చేసిన ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మిర్రర్స్, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. కానీ లుక్ పర్పస్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ డిస్ప్లేకి పెట్టుకోవచ్చు ఇళ్ళల్లో, కానీ కాస్ట్లీ, టూ మచ్ కాస్ట్ ఉంటుంది ఇక్కడ. మొత్తం వుడ్తో తయారు చేసిన ఐటమ్స్ ఇవన్నీ. ఫ్లవర్ హౌసెస్ ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి ఇక్కడ. మీరు వస్తే షాపింగ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓల్డ్ మోడల్ టెలిఫోన్ అనమాట అది, అది కూడా వుడ్తో తయారు చేశారు. అన్నీ ఓల్డ్ ఐటమ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తే మాత్రం వదలరు, కొనాలనిపిస్తుంది మీకు కూడా. ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.